అండి గుడ్ మార్నింగ్ అందరికీ. అంటే బుజ్జిగాడు అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు. వాడికి పెరుగన్నం కాస్త జంతికలు ఇస్తున్నాను. టీవీ ఏమంటున్నాడు, ఇప్పుడు వాడు చూసాడు, టీవీ ఏమంటున్నాడు వేస్తాను. ఇంకా మా ఆయన అయితే డ్యూటీ ఏడు గంటలకే వెళ్ళిపోయారు. ఇంక ఇల్లుకైతే క్లీన్ చేయాలి.
ఇద్దరు దోసి వెళ్ళదు.
పింటి దగ్గరికి వెళ్ళారు మా నాన్న. ఆహా, డ్యూటీ చేయడానికా? అలా ఇల్లంతా క్లీన్ చేయాలి, చేయలేదు. త్రీ డేస్ నాడు ఫైవ్ డేస్ నాడు కొంచెం అనీజీగా ఉందనేసి నేను మరి చేయలేదు. అందు గురించి ఇవాళ చేస్తున్నాను. ముందు సామాన్లన్నీ కూడా మంచం మీదకి ఎక్కిస్తాను. నాకు ఎప్పుడు ఇలా క్లీన్ చేయాలంటే మంచం మీద ఫుల్గా ఎక్కించేసి నేను చేసుకుంటాను. నాకు అలవాటు ఫస్ట్ నుంచి కూడా క్లీన్ చేయాలి. నా దేవుడు సామాన్లు ఎలాగ విలవిల్లాడుతున్నాయో అలాగే ఇవన్నీ ఫినిషింగ్ అయిపోయి మొత్తం క్లీన్ చేసి ఎక్కడొక్కడ ఎత్తి పెట్టాలి. ఇక మరకలు అయితే ఉన్నాయి, మామిడి పళ్ళు ఉండడం వల్ల మరకలు కట్టేసి ఇక్కడ కొంచెం పీస్ ఎట్టి తోమాలి. తోమితే కానీ మరకలేని వగ్గవు. ఇక్కడ కాకలేస్తాను నుంచి పెరుగన్నం పెట్టాను. అయితే పెరుగన్నం తినేసాడు హ్యాపీగా, డోరేమాన్ చూసుకుంటున్నాడు. ఇలాగైతే నేను గ్యాస్ పొయ్యి మొత్తం క్లీన్ చేస్తాను. మొత్తం క్లీన్ చేసేసి షింక్ కూడా మా ఆయనతో బ్రష్ కొనేసి ఇచ్చారు షింక్ క్లీన్ చేయడానికి. నాకైతే నీట్గా అయిపోయింది మొత్తం. నుండి సామాన్లు కూడా మొత్తం క్లీన్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఎక్కువ సామాన్లు ఉంటాయి కానీ చూస్తే ఏమి ఉండవండి, ఆ తప్పేళ్ళ వల్ల ఎక్కువ ఉంటాయి. కానీ నేను అన్నాను స్టీల్ ఏటో కొనండి, తప్పేళ్ళు వేరేగా పల్లెలు వేరేగా పెట్టుకుందాం అన్నాను. చూస్తున్నాము కొంచెం కంగారు పడుకు తర్వాత కొంటాను తీసుకుంటాను అన్నారు. ఓకే అన్నాను. నా డ్రమ్ కూడా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా బట్టలన్నీ ఎక్కడెక్కడ ఉంటే వేసేసాను దీంట్లో. ఇంకా చేతి నాప్కిన్స్ గుడ్లు ఉంటాయి కదా, ఉత్తిన గుడ్లు అవన్నీ ఉతకదామనేసి ఇలా వేస్తాను సర్ఫ్లో. మొత్తం అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. అయినప్పటికీ నాకైతే పదకొండు పదకొండు అయింది, పదకొండు పావు అయిపోయింది. మొత్తం ఎక్కడెక్కడ సామాన్లు దించేసాను. ఉన్న దీపం కూడా పెట్టేసాను, అయిపోయింది. బుజ్జిగడ అయితే గోవింద గోవింద అంటాడు.
ఓహోయ్ గద్ద
పువ్వులు అయితే లేవండి, అలా నందివర్ధనాలు ఉంటే పెట్టేశాను నేను. చాలే.
గోవింద అమ్మ గోవింద
గోవింద పడు పడిపోతే నాన్న నీళ్ళన్నీ అయిపోయి పోతాయి.
గోవింద అమ్మ నువ్వు పోదు.
అలాగే గోవింద
గోవింద గోవింద
గోవింద గోకుల నందన గోవింద.
గోత గోవింద.
ఈ మధ్య లేదండి, బాగానే బాగానే ఉంటున్నాడు. చదవడం కానీ రాయడం కానీ చెప్పిన మాట వింటున్నాడు. స్టార్టింగ్ అయితే విన్నట్టు నచ్చుకోడు, తర్వాత వింటాడు. ఎలాగమ్మా దండం పెడతావు? రేపు ఫుల్గా ఉంటుందండి, పువ్వులతో నిండిపోద్ది. రేపు మంగళవారం ఆరువారం చేస్తాము. మొన్న వారం అయితే నేను లేను కదా, ఇక్కడ చాటింపు వేశారు. అక్కడ అమ్మవారి పండుగ ఇక్కడ అమ్మవారి పండుగ కదా, పర్వాలేదు అనుకుని వెళ్ళాము మేమైతే పలాస దుక్కు. ఇంకా ఎలాగ చేయలేదు, ఉపారం చెల్లించాలి రేపు. మళ్ళీ ఒకసారి హాల్ ఒకటి వచ్చేసాము, ఎందుకంటే ఇక్కడే తింటాం కాబట్టి హాల్ ఒకటి వచ్చేసి నీట్గా అక్కడ ఉపారం చెల్లించాలి. పప్పు బియ్యం ఉడకబెట్టేసి పప్పు బియ్యం ఉడకబెట్టేసి కొద్దిగా దేవుడికి పెట్టేసి కొద్దిగా అరటిపళ్ళు, తర్వాత దీపం పెట్టేసాను అనుకోండి, కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం రేపు సాయంత్రం వెళ్ళి తల్లి దర్శనం చేసుకుంటే వెళ్ళేసి వచ్చాము, మనసు తృప్తి ఉంటుంది నాకైతే. ఇంకా బుజ్జిగాడు అయితే ఆడు చూపట్టమంటున్నాడు అంటే ఆడుకోండి కింద బొంత వేసుకొని అక్కడేమో బుక్స్ వేసుకొని చదువుతాను అంటున్నాడు. అందుగురించి అక్కడ వేసుకున్నాను అనేసి అని వదిలేసాను.
ఏసుది నాన్న ఏసుకున్నాను.
ఇంకా టైం అయితే అయిపోతుంది. ఈ ఆకలి వేస్తే గట్టిగా ఉంది. మరి ఏంటో నాకు అవన్నీ చేసిన వరకు తినబుద్ధి అయితే ఆకలి పుట్టదు. అన్నీ అయిపోయిన తర్వాత ఆకలి గట్టి పుట్టేస్తే ఏం తినాలని ఆలోచిస్తుంటే ఏం లేదు. చుట్టూ అయితే కనీసం అన్నమున్నా తినేదిను, ఏమీ లేదు. తినడానికి ఏంటి తిందామని చూస్తున్నాను. నాకైతే మ్యాగీయే కనిపిస్తుంది, చుట్టూ చూస్తున్న మ్యాగీ అందుకండి. వీలైతే ఇది చేసుకుంటాను, ఆకలి వేస్తుంది గట్టిగా అయితే నాకైతే. చైనీస్ చైనీస్ మ్యాగీ మా ఆయన తెచ్చారు నా గురించే. అయితే కరెక్ట్గా పన్నెండు అయింది. వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి అన్నం పెట్టేసాను, ఇటు పక్క కూరకు పెడుతున్నాను. మినప వడియాలు టమాటా కూర వండుదామని అన్నీ రెడీగా పెట్టుకున్నాను. నాకు టిఫిన్ అయితే తినబుద్ధి లేదు, అలా ఉండిపోయాను. అలా సరదా కబుర్లు చెప్పుకొని అమ్మ నేను కాసేపు కబుర్లు చెప్పుకుని ఉండిపోయాను. బుజ్జిగాడు అయితే ఇక్కడ చూసుకొని రాస్తున్నాడు. ఇదిగోండి ఏంటి చూపెట్టే అవి రాస్తున్నావా?
అమ్మ కాదు
వాడికి తెలియనివి కూడా తెలియ చూసుకొని మరి రాస్తున్నాడు.
అవే.
చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
అమ్మ అమ్మ వస్తాగు అమ్మ.
నాన్న కుర్చీ ఎక్కి పడిపోతావు. రాస్తున్నా నాన్న?
అదే అది డాగ్, ఇది డాగే.
జడా ఏంటిది? జల్లెడా? అది రైట్.
ఇది అయితే అది ఘా చ ఝ
ఇగోండి ఇప్పుడు ఇవాళ చూపెడుతున్నాను. ఇంకా బిజీ బిజీ అవుతుంది ఇప్పుడు చదువుకోవడంలో.
కసపు ఝ ఇది కసపు ఇగ త త ధ త ధ ఇగ.
స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్రెస్ట్ చదవాలనుకుంటాడు. ఈ నెల రోజులు ఇంట్రెస్ట్ చదవాలనుకోలేదు కానీ ఇప్పుడు మాత్రం చదవాలనుకుంటాడు, స్కూల్కి వెళ్తాడు కాబట్టి. అయిపోయింది, వచ్చేసాను. ఇంకా కూర అయితే టమాటాలు వేసాను, ఇంక ఉడకాలి. కొంచెం ఉడికితే కొంచెం ఉప్పు ఉప్పు వేసి అదే కారం వేసి కొంచెం నీళ్ళు వేసేస్తే అయిపోతుంది.
అమ్మ చూపించలా? అమ్మ చాలా, అమ్మ అమ్మ చాలా,
ఆడేమో కట్అవుట్లో అదే పేపర్ ఆగు నువ్వు ఒక ఫస్ట్. ఇవన్నీ వాడి మటుకు వాడే చూసుకొని ఎప్పుడు కాకాగా చాచా వరకు రాస్తాడు.
అమ్మ అమ్మ అమ్మ.
ఫస్ట్ టైం ఇవన్నీ చూసుకొని రాశాడటండి. చూడండి ఇవన్నీ చూసుకొని రాశాడంట.
అబ్బా అబ్బా ఇది నాగే, ఇది నాగే.
చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను చెప్పకంటే రాస్తాడు, నాకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మ అమ్మ అమ్మ
నన్ను మొత్తం రాసావా? అబ్బా బలమా, వస్ వస్ వస్తాదిలాగా అయిపోతున్నావు నాన్న. ఈ ఫస్ట్ స్టార్టింగ్లో ఏడుస్తాడండి బుక్ తీయమనకన్నా, తర్వాత మరి ఏటవుతుంది ఏటో తెలియక బాగా రాసేస్తాడు.
అమ్మ వన్ టూ. అమ్మ చాలా.
చూడండి చాలా బాగా రాశాడు. అక్ష బండి అక్ష రాశాడు, హా రాశాడు, లా రాశాడు, అక్ష బండి వరకు రాశాడు.
అమ్మ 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 అక్కడది అక్కడది.
అయితే ఇంకోటి ఇది కూడా రాశాడు. ఎంత కనిపెట్టుకొని రాశాడంటే హ్యాపీ, చాలా హ్యాపీ.
అమ్మ గుర్రము అమ్మ మే
అలాగెళ్తుందా
అవును ఇదే.
అలాగెళ్తుందా గుర్రమా?
ఇక్కడ
చిక్కు చిక్కు వెళ్తుందా?
చాలా.
చాలు, టీవీ చూసుకో, టీవీ చూసుకో. చాలాసేపు నుండి చూస్తున్నాడు అంటే రాస్తున్నాడు, ఇంకెందుకులే అనేసి ఆడికి బోర్ కొడుతుంది కదా నొగ్గేసాను నేను కూడా. అవి ఎక్కడొక్కడ పెట్టి అవి దించ దించలేదు, ఇంకా దించాలి కిందకి. అయితే బెల్లం అయితే నానబెట్టిన చిన్న చెక్కీలు మనం తీసుకోను. అదేంటంటే పాలు వేస్తుంటే ఇరిగిపోతాను ఇవి. వినావా? Thank you. ఇవి నేను రాస్తానండి ఊరు కూరుకునేదైనా.
అమ్మా నాన్నదు.
నాన్న రూమ్లో పెట్టిలా. బెల్లం చెక్కీలు అయితే టీలో వేసుకుంటే మంచిది కదని తెస్తే ఇది ఇరిగిపోతుందండి, కొంచెం పుల్ల పులుపు వచ్చినట్టుగా ఉంది ఇవి.
అమ్మ
ఎందుకనేసి కొద్దిగా నానబెట్టేసి పప్పు వంటలు చేసేస్తాను. నానబెట్టి వడపోసి కొంచెం పలుకులతో పప్పు వంటలు చేద్దామని నానబెట్టేసి చేస్తాను. పప్పు వంటలు అయితే కొద్దిగా కవర్ అయిపోద్ది, టీ అని తిరిగిపోద్ది కానీ పప్పు వంటలు తిరగవు కదా అని ఉద్దేశానికి.
అమ్మ నాదే.
చూస్తే ఇంకా అయిపోయినట్టుగా ఉందండి. కొంచెం కారం వేసి నీళ్ళు వేసి పొడియాలు వేసుకోవడం. కరెక్ట్గా ఒంటి గంట అయిపోయింది. అన్నీ రెడీగా ఉన్నాయి. వాళ్ళైతే ఎప్పుడు స్లో అవుతుంది, ఒంటి గంటన్నర రెండు అయిపోద్ది. వాళ్ళు అన్నీ రెడీ రెడీగా ఉన్నాయి. కూర అయితే అయిపోయింది. ఇంకా అన్నం కూడా తెస్తాను. చారు అయితే నిన్నటిది ఉంది కాబట్టి సరిపోతుంది అలాగా. ఇంకా ఇంకా మామిడిపళ్ళు ఒక రెండు ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసిన ఉంటే ఇంకొంచెం పోతే ఏమి సగం పోయినాయి పాడేసాము. ఇంకొంచెం మనం ఇంకా ఉంటే పోతే ఏం భయంకి అయితే కట్ చేస్తాను. ఇంక బుజ్జిగడికి పెట్టేసి నేను తినేస్తాను. ఇంకా చాకలే వేస్తుంది, పొద్దున్న తినలేదు కదా, ఏదో కొంచెం నాకు తినబుద్ధి లేట్ ఏదైనా చేసినప్పుడు ఏదైనా పని ఉన్నప్పుడు ఎందుకు లేవడానికి ఐదు నిమిషాలు వంట చేసేస్తే తినేవచ్చు ఉద్దేశానికి ఉండిపోతాను. ఇప్పుడు కరెక్ట్గా టైం ఒంటి గంట అయింది కదా, మంచి ఆకలేస్తుంది. బుజ్జిగడికి పెట్టేసి నేను తినేస్తాను. నేను భోజనం అయితే అయిపోయిందండి, బుజ్జిగడిది అయిపోయింది, నాది అయిపోయింది. ఇంకా ఉందాం అనుకున్నాను, మా ఆయన వచ్చిన వరకు ఏ టైం అవుతుందో తెలియదు. ఇంకా నాకైతే మంచి ఆకలి వేసింది, తినేసాను. ఇంకొచ్చేస్తే అతనికి పెట్టేస్తాను. టైం అయితే పది నిమిషాలు ఒక రెండు అయింది, ఇంకా రాలేదు. ఫోన్ చేయాలి, ఇంతకు ఫోన్ చేసి కొద్దిగా టైం పడుతుంది అన్నారు. చూడండి మళ్ళీ ఒకసారి చేసి ఏ టైంకి వస్తారో తెలియదు. ఇంకా నాకైతే హెడేక్ వస్తుంది, ఎందుకంటే పొద్దున్న తెలియదు కదా అనేసి బాగా కొంచెం పడుకుంటే కొంచెం సెట్ అవుతుంది. మా ఆయన వచ్చి వడ్డించేస్తాను. ఇంకోండి ఇంకా డోరేమోన్ అయితే చూస్తున్నాము సినిమా అనేది, బుజ్జిగాడు నేను ఇంట్రెస్ట్గా. అండ్ అందరికీ గుడ్ ఈవినింగ్. టైం వచ్చి కరెక్ట్గా మూడున్నర అయింది. ఇంతవరకు అయితే మా ఆయన రాలేదు. మే మాకైతే నిద్ర అయితే పట్టలేదు, పడుకుందాం అనుకున్నాం కానీ మరి పడుకోలేదు. అలాగ ఆడుకొని పడుకొని ఉండిపోయాము. ఇంకెందుకు ఆకలేస్తుంది కొంచెం అనేసి ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దాం ఇలా కట్ చేశాను. సేమ్ అలాగ రాకపోయినా అలాగ సన్నంగా కట్ చేసుకున్నాను. ఇంకోండి ఆయిల్ పెట్టాను. ఇలాగే మా దగ్గర టమాటా కచ్చప్ ఉంది కాబట్టి కొంచెం వేసుకొని తినేస్తాను నేను, నా కొడుకు. కరెక్ట్గా రెడీ అయిపోయి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే మా ఆయన వచ్చేసారు, ఇప్పుడే వచ్చారు డ్యూటీ నుంచి. పాపము బాగున్నాయి అన్నారు. చిన్న వంకలు పెట్టకపోతే అవ్వదు కదా మగవాళ్ళకి. తింటున్నారు, వంకలాడుతున్నారు.
వంకలు కరెక్ట్గా వండుతా.
అదే ఎంత బాగా చేసినా వంకలు ఆడుతున్నారు. ఓకే బాగుంది అన్నారు. ఏ సినిమా వేసారు ఏదో రాగానే ఏదో రౌడీ గారి పెళ్ళమంట. అయితే సారి పడిపోయారు కాసేపు. అలాగే అన్నం తిన్నారు కదా, సింహాచలం వెళ్తాను అన్నాను. అలాగా ఖాళీగా ఉన్నా పని ఏం లేదు వెళ్దామన్నాను. చూద్దామమ్మా కాసేపు నేను పడుకొని లేచి చెప్తున్నారు. ఒక ఐదప్పుడు నేను నేను ఇంకేం పని చేయాలి, అంతకు దొరుకుతాను నేను కూడా బొంత మీద. అందరం కొంచెం పడుకొని లేచిపోయి వెంటనే గబగబా స్నానం చేసి ఇంకా సింహాచలం అయితే వెళ్తున్నాము. బుజ్జిగాడు నేను మ్యాచింగ్ మ్యాచింగ్. చూడండి మా ఆయన కొద్దిగా సీరియస్గా ఉన్నారు, కాస్త తలనొప్పిలాగా ఉంది, అందరూ చిరాకు చిరాకుగా ఉన్నారు. దాని గురించి ఏం మాట్లాడట్లేదు, కనీసం డిస్టర్బ్ కూడా చేయట్లేదు మేము. ఇంకా ఇంకా బ్యాక్ కెమెరాతో అంతా షూట్ చేస్తున్నాం, చివరి వరకు చూడండి వీడియో అనేది. ఇంకోండి ఇప్పుడైతే సింహాచలం ఆర్చి దగ్గరికి వచ్చాము. ఫుల్ ట్రాఫిక్ లాగా ఉంది. ఫస్ట్ టైం ఇలాగ ఆగాము, ఎప్పుడు పారిపోయేవాళ్ళం, ఫస్ట్ టైం ఆగుతున్నా. నేను అన్నందుకనే మా ఆయన ఉండలేదు, వెళ్ళిపోతాను పారిపోతారు మన జనం.
అలా వదిలేరు.
ఇప్పుడైతే చెట్ల మధ్య నుంచి అలా వెళ్తాం చల్లగాలికి. ఎక్కడ పడితే అక్కడ ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. ఎటు చూసినా జనాలు జనాలుగా ఉన్నారు,
చిన్నది చిన్నది గారు
ఫుల్ జనం అయితే ఉన్నారు.
అమౌంట్ ఆ డబ్బులు రా. గోడగారు
మీరు స్లోగా వెళ్ళారు బండి మాట్లా ఫోన్ మాట్లాడుతూ.
స్లోగా వెళ్ళడం ఏం కాదు, ఒకసారి ట్రాఫిక్ చూసి మాట్లాడు. బయలుదేరిందా?
ఏది గోవిందా? ఏంటది? ఏంటుంది అక్కడ?
ఇటు స్పెషల్ ఉంది నాని, లైటింగ్ ఫుల్ లైటింగ్ పెట్టారు కదా.
ఎక్కడ పెట్టారు? ఎక్కడ పెట్టారా?
అదే మొత్తం దారిలో పెట్టేసారు మొత్తం.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. మొట్టమొదటిసారి అండి మేము ఇవ దర్శనం కోసం వచ్చి టైమింగ్స్ అయిపోయి కామ్గా ఉండిపోవడం. ఎప్పుడు కూడా ఎగ్జా యాక్చువల్గా ఎర్లీగా వస్తాము. ఈసారి కొంచెం లేట్ అయింది. అయినా సరే ప్రతిరోజు తొమ్మిది వరకు ఉండేది. ఈరోజు తిరునామ తిరునామ ఏదో నక్షత్రము ఇవంట. సో దానికోసమని ఏడు గంటలకు దర్శనం అయితే క్లోజ్ చేస్తారు. సో దానివల్ల దర్శనం అయితే చేయలేకపోయాము. కిందనే చెప్పారు గేట్ టోల్ గేట్ దగ్గర. బట్ ఏంటంటే ఇంతవరకు వచ్చాం కదా, పైకి వెళ్ళి ఆలయంలోనైనా ఉండి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చాము.
దర్శనాలు ఇవి అంటున్నారు.
పోన్లే, నీకోసం ప్రసాదం కొంతానులే.
ప్రసాదాలు అయితే లేనట్టుగా ఉన్నాయి. మా ఆయన తూపుకుంటూ పారేస్తున్నారు. ఏటి నాయన లేవా?
పులిహోర లేదట, ఓన్లీ లడ్డూ ఉందట. లడ్డూ నువ్వు తినవు, నేనే తినాలి అన్నీ. మరి ఎందుకనే ఒగ్గుసి వచ్చాను.
వద్దు.
ఓన్లీ ఇంకా అవన్నీ అడగ.
మీకు ఏంటి జ్ఞాపకాలు వస్తున్నాయా? లేదండి.
మాట్లాడదు, ఇంకో టాపిక్ మాట్లాడు.
ఏ నాకు గుర్తొచ్చిందబ్బా,
చూడు పులిహోరల కోసం చూడు ముందు ప్రసాదాలు.
పులిహోర లే, మరేం చేస్తాం. మ్యారేజ్ అయిన కొత్తలోనే సేమ్ ఇదే ప్లేస్లో నిల్చొని మా ఆయన పులిహోరకి వెళ్ళారు. పెళ్ళి అయిన కొత్త పెళ్లి కూతుర్ని. ఇప్పుడు ఇక్కడికి రాగానే అదే గుర్తొచ్చి అందు గురించి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి అని అడిగాను నీకు నేను.
వస్తాయి వస్తాయి
అదో హ్యాపీనెస్ గుర్తులు అవే. ఎంత బాగా కనిపిస్తుందో. వెళ్ళకపోయినా బాధపడుతున్నాను. ఒక పక్క నుంచి మా ఆయన చెప్తే గసిరేస్తారని ఊరుకున్నాను, కానీ వెళ్ళలేకపోయాను. ఇంకెందుకులేని ఇక్కడికెక్కడే తిరుగుతున్నాను దర్శనాలకైతే. అందరూ సగం సగం దర్శనాలు చేసుకుని ఉండిపోయిన వాళ్ళు ఇక్కడే. ఇప్పుడే ఇంటికైతే వచ్చామండి. కరెక్ట్గా వచ్చినప్పుడు ఎనిమిదిన్నర అయింది. ఇంకా బాగా బుద్ధిగా ఇంకా ఎలా ఎంట్రన్స్ అవ్వగానే ఒక ట్రైన్ అయితే తీసుకున్నాడు, ముప్పై రూపాయలు ఇది. సరే ఆ ఆనందం అయితే అది వందల వేలు కాదు కదా, తీసేసుకున్నాము. ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత రుబ్బు అయితే తీసుకున్నాం. మొదటిసారి అండి, మొదటిసారి కాదు, పిఎం పాలెంలో ఉన్నప్పుడు ఒకసారి తీసుకున్నాను, తర్వాత ఇప్పుడు ఒకసారి రెండు సార్లు. అది ఇడ్లీ ముద్ద, ఇదేమో అట్లు ముద్ద. చాలా ఎక్కువ ఉంది, చాలా చిక్కగా ఉందండి. ఇంకెందుకులే అనేసి తీసేసుకోను. ఇవ ఇప్పటికీ రాదు, రేపటికి సరిపోద్ది కదా అనే ఉద్దేశానికి ఇప్పుడు అది చేసి బుజ్జిగడికి పెట్టేసి, ఇలాగ టమాటా పచ్చడి, మా అమ్మమ్మ ఇచ్చిన టమాటా పచ్చడి, తీపావకాయ ఉన్నాయి కాబట్టి చక్కగా పొడేలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే పొడేలు ఉన్నాయి, ముంచుకొని తినేవచ్చు ఉద్దేశానికి మేము తీసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఒక్కొక్క కొంచెం నీ నీరు కలిపేసి అట్లు ముద్ద వేసి బుజ్జిగడికితే పెట్టేస్తాను. ఇల్లైతే కంప్లీట్ అయిపోయాయండి. అటువైపు మా ఆయన, ఇటువైపు మేము పడుకుని పోతున్నాం. కుక్క అయితే మామూలు లేదు, చెమటలు చెమటలు కారిపోతున్నాయి. తలుపులు అన్నీ డోర్ కట్టిన తలుపులు అన్నీ తీస్తాము. ఇంకా ఇంకో పక్క దోమలు కుట్టేస్తున్నాయి, ఉండలేకపోతున్నాము. ఎలాగోలాగే ఇవాళ అంతా సరదా సరదాగా గడిచిపోయింది. సింహాచలం మాత్రం దర్శనం అవ్వలేదు, ఆ తండ్రిది అయితే కొంచెం బాగా అనిపించింది నాకు, అది అంత దూరం వెళ్ళి దర్శనం అవ్వలేదు అనేసి. సరే, నెక్స్ట్ టైం దేవుడి దేవుళ్ళు అయిపోతే హ్యాపీ. ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తుంది. మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకోండి. Okay, bye, good night.